శ్రీ లలితా సహస్రనామంలో 481వ నామము ఓం త్వక్స్థాయై నమః. త్వక్ అంటే చర్మము, చర్మమునందు ఉంటున్నది. మానవ దేహము 9 ధాతువులతో నిర్మింపబడింది. త్వక్ స్మగ్మాంసమేధోని ధాతవ శక్తి మూలకాః మజ్జా శుక్ల ప్రాణ జీవధాతవ శివమూలకాః నవధాతురయం దేహో నవయోని సముద్భవః అన్నారు. చర్మము, రక్తము, మాంసము, మేద, ఎముకలు, మజ్జ, వీర్యము, ప్రాణము, జీవము అనే 9 ధాతువుల చేతనే ఈ శరీరం నిర్మింపబడింది. అందులో చర్మము అనే ధాతువునందు ఈ చక్రాధిష్టాన దేవత ఉంటుంది. శరీరం మీద కాలి చర్మం రాకపోయినా, గాయాల వల్ల చర్మం మళ్ళీ రాకపోయినా ఓం త్వక్స్థాయై నమః అని జపం చేస్తూ ఉంటే, ఈ దేవతను ప్రార్థించినట్లయితే చర్మం లేని చోట చర్మం వస్తుంది. ఆ చక్రాధిష్టాన దేవత వజ్రేశ్వరి చర్మధాతువును పుష్టిని ఇస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ లలితా సహస్రంలోని 482వ నామం పశులోక భయంకర్త్యై నమః. పశువులు అజ్ఞానులు, భగవంతుడు వేరు భక్తులు వేరు అని భావించేవారు, జీవాత్మ పరమాత్మల ఏకీభావం ఒప్పుకోనివారు, వీరందరికీ పతి పశుపతి, పశూనాం పతి, పశుపతి అతడే పరమేశ్వరుడు. పరమేశ్వరుని శక్తి పరమేశ్వరి, ఆమె పశులోక భయంకరి అనబడుతుంది. ఈ అజ్ఞానులకు ద్వైతభావం ఉంటుంది. అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యాలను వీరు కలలో కూడా ఊహించరు. ఒకవేళ ఊహించగలిగినా దాన్ని ఒప్పుకోరు. అటువంటి పశులోకానికి భయంకరి పరమేశ్వరి. శ్రీజనాచుకునవంతు. శ్రీ లలితా సహస్రనామంలోని 483వ నామం ఓం అమృతాది మహాశక్తి సంవృతాయై నమః. అమృత మొదలైన మహాశక్తులచే పరివృత అయి ఉండేది. ఈ చక్రానికి అధిష్టాన దేవత అయిన వజ్రేశ్వరి ఈ చక్రము యొక్క కర్ణికలో ఉండగా ఇక్కడి 16 దళాలలోనూ ఆ నుంచి అహా వరకు ఉన్నటువంటి శక్తులు ఆమెను చుట్టుకుని ఉంటాయి. ఆ శక్తులు ఏమిటి? అమృత, ఆకర్షిణి, ఇంద్రాణి, ఈశాని, ఉషక్కేసి, ఊర్ధ్వ, బుద్ధిత, బుకార, కార, ష, ఏకపద, ఐశ్వర్య, ఓంకారి, ఔషధి, అంబిక, అక్షర. సర్వేజన సుఖినోభవంతు. శ్రీ లలితా సహస్రనామంలోని 484వ నామం ఓం ఢాకినీశ్వర్యై నమః. వజ్రశ్రీదేవి మంత్రానికి బీజము, శక్తి, కీలకము అన్నీ కూడా డకార సంకేతంగా ఉంటాయి కాబట్టి ఆమె డాకిని అనబడుతుంది. యోగిని న్యాసంలో విశుద్ధి చక్రాన్ని గురించి వివరిస్తూ గ్రీవాకూపే విశుద్ధ నృపదళ కమలే శ్వేతరక్తాం త్రినేత్రాం హస్తైః కట్వాంగ కద్ధాం త్రిశిఖమపి మహాచర్మ సంధారయంతీం వక్షేణికేన యుక్తాం పశుజన భయదాం పాయసాన్నైక సక్తాం త్వక్త్వాం వందే అమృతాద్యైః పరివృత వపుషం ఢాకిని వీరవంద్యాం. కంఠస్థానంలో విశుద్ధి చక్రం 16 దళాలు కలిగి ఉన్నది. దీని యందు ఎరుపు రంగుతో 3 కన్నులు కలిగి ఖట్వాంగము, ఖడ్గము, త్రిశూలము, చర్మము తన 4 చేతులందు ధరించి ఒకే ముఖముతో పశుప్రాసులకు భయము కలిగించు ఢాకినీ దేవి అమృత మొదలైన 16 శక్తులచే పరివృత అయి ఉంటుంది. ఈమెకు పాయసాన్నమందు మక్కువ ఎక్కువ. విశుద్ధి చక్రాధిష్టాన దేవత ఢాకిని యుక్త మహేశ్వర స్వరూపిణ్యంబా శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. శంకర భగవత్పాదుల వారు తమ సౌందర్యలహరిలోని 37వ శ్లోకంలో ఇలా అన్నారు. విశుద్ధి చక్రధిష్టాన దేవతా ఢాకిని యుక్త మహేశ్వర స్వరూపిణ్యంబా శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవి మపి శివ సమాన వ్యవసితాం యయోః తాన్యా యాంత్యా శశికిరణ యయోః కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య శరణే విధూతాంతర్ధ్వాంత విలసతి చకోరీవ జగతి.
విశుద్ధి చక్రంలో స్ఫటికము వలె స్వచ్ఛమైన వాడు, ఆకాశ తత్వాత్మకుడు అయిన శివుడు, అతనితో సమానమైన దేవి ఉంటారు. ఇక్కడ శివాశివులిద్దరూ శుద్ధ స్ఫటికాల వలె ప్రకాశిస్తూ ప్రాణాయామం చేయటం వలన కాంతిని కోల్పోయిన షోడశ కళలకు శివాశివులు శరీర కాంతులచే మళ్ళీ ప్రకాశమును కలిగిస్తుంది. అంటే సాధకుడి యొక్క అజ్ఞానం తొలగించబడుతుంది. షట్చక్ర నిరూపణంలో విశుద్ధి చక్రం యొక్క కన్నికేందు వృత్త రూపంలో ఉన్న వియన్ మండలము చంద్రబింబం వలె ప్రకాశిస్తూ ఉంటుంది. దీని బీజం హం. ఇది ఆకాశ బీజం. ఈ బీజానికి 4 చేతులు ఉన్నాయి. ఆ చేతులందు పాశము, అంకుశము, వరదాభయము ముద్రలు ఉంటాయి. ఆ బీజములో 5 ముఖాలు, 3 కనులు, 10 చేతులు కలిగి వ్యాఘ్ర చర్మధారి అయిన మహేశ్వరుడు ఉంటాడు. ఈ చక్రానికి అధిదేవత డాకిని. యోగాభిలాషులకు ఇది మోక్షద్వారము అని చెప్పబడింది. సంతానోత్పత్తిలో మాతృగర్భంలో పిండం ఏ విధంగా ఏర్పడుతుంది, ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది అనే విషయాలు చెప్పబడతాయి. మాతృగర్భంలో శుక్ల రక్త బిందువులు మిశ్రమం కావటం చేత రజోబిందువు ఏర్పడుతుంది. ఈ రెండు బిందువులు కలిసిన తర్వాత వారాంతానికి బుద్బుదాకారం అంటే బుడగ ధరిస్తుంది. పక్షాంతాన పిండముగా ఏర్పడి మాసాంతాన అది గట్టిపడుతుంది. ఏకరాత్రే కలలం భవతి, సప్తరాత్రోషితం బుద్భుదం భవతి, అర్ధమాసాభ్యంతరేణ పిండో భవతి, మాంసాంతరేణ కఠినో భవతి. శుక్ల రక్త బిందువుల మిశ్రమం కావటం చేత అది పాటల వర్ణంలో ఉంటుంది. దీనికి ఒకే ముఖము ఉంటుంది. ఈ ముఖరంధ్రం ద్వారానే తల్లి భుజించిన ఆహారం పిండానికి అందుతుంది. ఈ గర్భస్థ శిశువునే వజ్రేశ్వరి అంటారు. విశుద్ధి చక్రంలో చెప్పిన దేవత ఈ పిండమే. అందుకే అది పాటల వర్ణంలో ఉంటుంది, ఒకే ముఖం ఉంటుంది. పాయసాన్న ప్రియ. గర్భిణి అయిన తల్లికి ఈ నెలలో పాయసాన్నము మంచి ఆహారం. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ లలితా సహస్రనామంలోని 485వ నామం ఓం అనాహతాబ్జ నిలయాయై నమః. హృదయస్థానమందు అనాహతమనే పద్మము ఉన్నది. ఇది వాయుతత్వాత్మకమైనది. దీనికి 12 దళాలుంటాయి. దీనికి అధిదేవత రుద్రుడు. ఈ చక్రం బంగారు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. దీని 12 దళాలలో నూక నుండి రా వరకు, కా నుండి రా వరకు ఈ 12 దళాలలో కూడా కా నుండి రా వరకు అక్షరాలు శక్తి రూపాలలో ఉంటాయి. ఈ చక్రానికి అధిదేవత వామదేవి. పరాస్థానంలో పుట్టిన వాక్కు ఇక్కడికి వచ్చి మధ్యమగా మారుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. శ్రీ లలితా సహస్రనామంలోని 486వ నామం ఓం శ్యామాభాయై నమః. నల్లని కాంతి కలది, శ్యామల వర్ణము కలది. శ్యామ అనే 16 సంవత్సరాల బాలిక ఈ చక్రంలో ఉండే వామదేవి నల్లని రంగులో ఉంటుంది. లలితా సహస్రనామంలోని 487వ నామం ఓం వదనద్వయాయై నమః. రెండు ముఖములు కలది వామదేవి, రెండు తలలు కలిగి ఉంటుంది అని చెప్పబడింది. లలితా సహస్రనామంలోని 488వ నామం ఓం దంష్ట్రోజ్వలాయై నమః. వరాహము యొక్క దంతముల వంటి దంతములతో ప్రకాశించినది. వామదేవికి దంతాలు కూరలుగా ఉంటాయి. ఈ దేవి నల్లగా ఉంటుంది, దంతాలు తెల్లగా ప్రకాశిస్తుంటాయి. అందుచేత దంష్ట్రోజ్వల అనబడుతుంది. లలితా సహస్రనామంలోని 489వ నామం ఓం అక్షమాలాదిధరాయై నమః. ఓం అక్షమాలాదిధరాయై నమః 489వ నామం లలితా సహస్రనామంలో. తన నాలుగు చేతుల ఎందు అక్షమాల, శూలము, కపాలము, డమరుకము ధరించి ఉంటుంది. అక్షమాల అంటే రుద్రాక్షమాల కాదు. ఆ నుంచి అహా వరకు 50 అక్షరాలు మాలగా షకారము కొలికిపూసగా ఉంటాయన్నమాట. లలితా సహస్రనామంలోని 490వ నామం ఓం రుధిర సంస్థాయై నమః. రక్తమునందు ప్రీతి కలది, రక్తమునందుండునది. శరీరంలోని ధాతువులలో రక్తము ఒకటి. వామదేవి ఆ రుధిర ధాతువుకు అధిదేవత. ఈమె పుట్టి కర దేవత. అనాహత పద్మం రక్తానికి కేంద్రస్థానము. అందుకే వామదేవి రుధిర సంస్థిత అనబడుతోంది. శరీరంలో కనుక రక్తం తక్కువ అయినట్లయితే ఓం రుధిర సంస్థితాయై నమః అని జపం గనక చేసినట్లయితే రక్త వృద్ధి జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.